Hi friends, ఈరోజైతే మీకు మార్నింగ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే షేర్ చేయబోతున్నా. అదేనండి biyyam Pindi uppudu Pindi రెసిపీని అయితే షేర్ చేయబోతున్నా. ఇది పాతకాలం వంటకం అని చెప్పచ్చు. అప్పట్లో మన నానమ్మలు అమ్మమ్మలు ఎక్కువగా ఈ ఉప్పుడు పిండి చేసుకొని తినేవాళ్ళు. అప్పుడు ఈ దొడ్డు రవ్వ, సన్నం రవ్వ ఇవి ఏవి ఉండేవి కాదు. బియ్యంనే దంచుకొని ఉప్మాలా చేసుకునేవాళ్ళు, దాన్నే పిండి పట్టించి ఉప్పుడు పిండిలా చేసుకునేవాళ్ళు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్దీ రెసిపీ అని చెప్పొచ్చు. మనం చేసుకున్న రోజు కంటే ఎక్కువ నెక్స్ట్ డే ఇంకా బాగుంటుంది. మీరు వీడియోని చూసేయండి స్కిప్ చేయకుండా. అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది కానీ నేను ఒకసారి వీడియోని షేర్ చేయాలనుకున్నాను, షేర్ చేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద బౌల్ పెట్టుకోవాలి ఉప్పుడు పిండికి అడగంటకుండా. పెద్ద బౌల్ పెట్టుకున్న తర్వాత ఉప్పుడు పిండికి ఆయిల్ ఎక్కువగా పడుతుంది కాబట్టి ఒక హాఫ్ కప్ వరకు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అయితే వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్ర ఎక్కువ వేసుకోవాలి. జీలకర్ర 2 స్పూన్స్ వేసేసుకున్నాను. జీలకర్ర ఆవాలు వేసుకున్నాక శనగపప్పు ఒక 3 స్పూన్స్ వేసుకొని శనగపప్పు ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం తీసుకున్న పిండికి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని తీసేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఆయిల్లో చక్కగా వేగిన తర్వాత ఉప్పుడు పిండికి కొంచెం ఆనియన్స్ ఎక్కువగా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను పెద్దవి 3 ఆనియన్స్ పొడుగా స్లైసెస్గా కట్ చేసేసుకొని వేసేసుకున్నాను. ఇలా పచ్చిమిర్చి, ఆనియను, పప్పు ఫ్రై అంతా చక్కగా ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ ఒక గ్లాస్, మీరు గ్లాస్ అయినా పర్వాలేదు, బౌల్ అయినా పర్వాలేదు, మీరు ఏదైనా తీసుకోండి. ఫుల్గా నేను గ్లాస్ మెజర్మెంట్ చెప్తున్నాను. ఒక్క గ్లాస్ ఫుల్ వరకు నేను biyyam Pindi తీసుకున్నాను. ఒక గ్లాసు ఫుల్గా biyyam Pindi తీసుకుంటే వాటర్ వచ్చేసి పెద్ద సగం పోసుకోవాలి. అయితే ఇక్కడ పెద్ద సగం నేను ఇక్కడ వాటర్ అయితే పోసేసుకున్నాను. నేను తీసుకున్నాను, ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లో పెద్ద సగం వరకు అయితే వాటర్ పోసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసేసి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకోవడం వల్ల నీళ్ళు అనేటివి చక్కగా మరుగుతాయి, సాల్ట్ చక్కగా కరిగిపోతుంది. నీళ్ళు ఇలా మరిగేటప్పుడు మరొకసారి కలుపుకోవాలి. వాటర్ని కలుపుకొని మీరు టేస్ట్ చేయండి. టేస్ట్ చేస్తే ఉప్పు సరిపోయిందనుకో, నేను ఒక పెద్ద బౌల్ తోటి చేస్తున్నానని చెప్పాను కదా, పెద్ద బౌల్ సగం వాటర్ తీసుకుంటే ఆ పెద్ద బౌల్ ఫుల్గా biyyam పిండిని అయితే తీసుకుంటున్నాను. ఇలా biyyam పిండిని అయితే వేసేసి ఫస్ట్ మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేయాలి. పిండి వేయగానే మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి నాన్ స్టాప్గా 5-10 నిమిషాలు కలుపుతూనే ఉండాలి. మనకు చూడ్డానికి ఎట్లుంటుందంటే ఉండలు ఉండలుగా వచ్చేసింది అనిపిస్తుంది కదా, ఇది ఎంత చక్కగా కలిపితే అంత పర్ఫెక్ట్గా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు పిండికి ఆయిల్ ఎక్కువగా పడుతుంది. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ మూత పెట్టుకుంటూ పొడి పొడి వచ్చేంత వరకు ఇప్పుడు పిండిని కలుపుతూనే ఉండాలి. చూడండి, నేను ఒకసారి మూత పెట్టేశాను కదా, ఇప్పుడు మూత తీసేసి మరొకసారి చక్కగా కలుపుతున్నాను. పర్ఫెక్ట్ కొలత వచ్చేసి మీరు ఒక్క గ్లాస్ ఫుల్ గ్లాసు biyyam Pindi తీసుకుంటే హాఫ్ పెద్ద గ్లాస్ వరకు వాటర్ తీసుకోండి. బౌల్ అయినా పర్లేదు, గ్లాస్ అయినా పర్వాలేదు, మీరు ఏ తీసుకుంటే అది. ఫుల్ వరకు పిండి తీసుకుంటే అందులో పెద్ద సగం వరకు వాటర్ తీసుకోండి. పర్ఫెక్ట్ కొలత అని చెప్పచ్చు. చెయ్యరాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. టేస్ట్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు.
చేసిన రోజు కంటే నెక్స్ట్ డే ఇంకా బాగుంటుంది పెరుగు వేసుకొని తింటే. ఇది మాత్రం ఉప్పుడు పిండి పొడి పొడిగా వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. మనకు ఒక దగ్గర దగ్గర 20 నిమిషాలు అయితే ఈ ఉప్పుడు పిండి చేయడానికి టైం పడుతుంది. ఉప్పుడు పిండి పొడి పొడిగా అయిందనుకున్నప్పుడు మనం ఇక్కడ ఒక 2-3 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసేసుకొని ఇలా చూడండి చక్కగా కలుపుకోవాలి. అడగంటకుండా మూత తీసుకుంటూ మూత పెట్టుకుంటూ కలుపుతూనే ఉండాలి. అలా కలపడం వల్ల పిండి అనేది మంచిగా ఉమ్మగిల్లడం స్టార్ట్ అయిపోతుంది, ఉడకడం స్టార్ట్ అయిపోతుంది. పొడి పొడిగా వచ్చేంత వరకు కలిపిన తర్వాత మనం లాస్ట్ ఫైనల్లో క్యాప్ తీసేసి ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చేసిందో, ఎక్కడ కూడా బౌల్ కత్తుకోకుండా పొడి పొడిగా వచ్చేసింది కదా. అంతేనండి, ఎంతో టేస్టీగా బియ్యం పిండి ఉప్పుడు పిండి రెడీ. మార్నింగ్ హెల్తీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు. ఎప్పుడు ఇడ్లీలు దోశలు వడలే కాకుండా మీరు అప్పుడప్పుడు ఉప్పుడు పిండి చేసుకోండి, చాలా బాగుంటుంది. వేడివేడిగా ప్లేట్లోకి ఇది మనం పికిల్తో కానీ పెరుగుతో కానీ తింటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కమెంట్ చేయండి, చేసి చూపిస్తాను. బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. అంతేనండి. Thank you for watching. Bye.